హాయ్ అండి, welcome to Biryani Potlam cooking channel. ఈరోజైతే ఓ మంచి recipe తో నోటికి ఒక బుక్క తినే కాడ 4 బుక్కలు తినేటట్టు చిన్నుల్లిపాయలతో chicken fry అయితే చేశారండి. ఇదైతే అత్తయ్య గారి అమ్మ చెప్పిన మాట. మా అత్తయ్య అదే ఫాలో అవుతారు. మా ఇంట్లో మేము అదే ఫాలో అవుతాము. హాఫ్ కేజీ chicken అయితే తీసుకొని ఒక 10-15 చిన్నుల్లిపాయలు అయితే తీసుకొని 10-15 పచ్చిమిర్చిలు కూడా అడ్డంగా చుంచేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక 1 స్పూన్ కారం వేసుకొని ఇలా పుదీనా వేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా ఇలా వేసేసుకొని మనము ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కూడా ఆయిల్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఇలా కిందికి మీదికి మిశ్రమం పట్టేలా కలిపేసుకోవాలి మనము. అలాగే 1 స్పూన్ అల్లం కూడా వేసేసుకోవాలి. నేను అప్పటికప్పుడు నూరిన అల్లం అండి, రుచి ఎక్కువ వస్తుందని మేము అలాగే చేస్తాము. ఇలా ఒక 20 నిమిషాలు బాగా కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఖాళీ కుక్కర్ తూసేసుకొని మనము ఇలా కలిపి పెట్టిన చికెన్ని ఖాళీ కుక్కర్లో వేసుకోవాలి. వాటర్ వేయకూడదు, నూనె వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కలిపి పెట్టాం కనుక. ఒక విజిల్ నుండి 3 విజిల్ వచ్చే వరకు సిమ్లో పెట్టేసి ఇలా పెట్టుకొని 3 విజిల్ వచ్చే వరకు ఉంచేసేయాలండి. ఐలో పెడితే మాడిపోతుంది. ఇలా మంచిగా చక్కగా బాయిల్ అయింది కదా, ఇలా ఉమ్మగిల్లిపోయేది. ఎంత చక్కగా బాయిల్ అయింది కదా chicken మాత్రం. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 5 లవంగాలు వేసుకొని 2 ఇలాచీలు వేసుకొని ఒక దాల్చిన చెక్క వేసుకొని కొంచెం సాజీరా వేసుకొని 2 బగారా ఆకులు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని ఇలా కిందికి మీది కలిపేసి బాయిల్ అయిన చిన్నులపై చికెన్ని ఇలా మనము కాగిన గిన్నెలో వేసేసుకొని ఇలా వేస్తూ కలుపుతూ ఉండాలి. మసాలా వేయడం మూలంగా కూడా chicken అనేది బాగా టేస్ట్ వస్తుంది. చిన్నుల్లిపాయలు chicken అంటారా, చాలా టేస్ట్ ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది, చాలా సలువ కూడా, ఒంట్లో వేడి లేకుండా పోతుంది అంటారు. ఇలా దగ్గరికి వచ్చాక 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అడిగంటకుండా సిమ్ములో పెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పైనంగా చల్లుకొని ఆహా, చిన్నుల్లిపాయల chicken చాలా చక్కగా రెడీ అయిపోయింది కదా. చక్కని టేస్ట్, ఏమ టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి ఒక లైక్ కొట్టేయండి. అలాగే.